తిప్పుతుంటే నరకం కనిపిస్తదండి. ఫుల్ pains ఉంటాయి కదా మనకి. నాకు that వింటర్‌లో డెలివరీ అయింది. ఒక్కొక్క రోజు జడేసుకోవడానికి కూడా టైం ఉండేది కాదు. ఇక్కడికి వచ్చేసినాక మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయినాక అవి అలా ఏడుస్తా లేకపోతే ఎత్తుకోమని ఏదో ఒకటి చేస్తుండాడు. 2 రోజులకి 3 రోజులకి కూడా జడలేసుకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడైతే పర్వాలేదు. హీటైనా ఆ కుట్లయితే pains వస్తాయి. అది లైఫ్ లాంగ్ మనకు అదొక మెమరీ అనే పొజిషన్‌కి వస్తాము. అంతకుముందు ఎంత ఇష్టంగా రెడీ అవుతామో డెలివరీ అయిపోయి ఒక ఏజ్ వచ్చినాక అబ్బా రెడీ అవ్వాలా, అయ్యో ఈ పిల్లల్ని చూసుకోవాలి అనిపిస్తది. కానీ మీరు ప్రయత్నించండి. మీరు అరవగా పట్టించుకోము. దానివల్ల నాకు చాలా హెయిర్ లాస్ అయింది. బాడీలో చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్‌లు, చాలా నీరసం, డల్‌గా అట్లా ఉండేది నాకైతే. అంటే నేను సరిగ్గా తినకపోయేదాన్ని. కేర్ చేస్తాము. అదే మనం చేసే మిస్టేక్. నైట్ అంతా పోస్తూనే ఉన్నాడు. నేను క్లాత్లు కట్టుకోవడం, మళ్ళీ ఆరేసుకోవడం, మళ్ళీ పడుకోవడం. మా వారు కొన్ని రోజులు ఉండి వచ్చేసారు. నేను ఒక్కదాన్నే. నాకు కుట్లయితే ఇలా లాగేసేయి, ఇలా వంగిపోయేదాన్ని. నాకు హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజైతే నేను నా C section delivery and recovery గురించి అయితే మీతోటి చిన్నగా అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు, అలాగా డెలివరీకి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా నా వీడియోస్ చూసే వాళ్ళు ఉన్నారు కాబట్టి మేబీ ఈ టిప్స్ వాళ్ళకి యూజ్ అవ్వచ్చు అని చెప్పి చిన్న హోప్ తోటి అయితే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను అంతకుముందు బ్రెస్ట్ ఫీడింగ్ది అండ్ ప్రెగ్నెన్సీ, నా delivery story అంతా పెట్టాను. అది కూడా ఎవరైనా చూడాలి అనుకుంటే మన ఛానల్లో అయితే ఉంది. కావాలంటే ఇందులో కూడా నేను లింక్లు ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? సో డెలివరీ, postpartum life చెప్పే ముందు మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది కూడా మీతోటి షేర్ చేస్తాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటే ఏం రోగం కాదండి. బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. డాక్టర్స్ మీకు చెప్తేనే మీరు బెడ్ రెస్ట్ అయితే తీసుకోండి, లేదంటే అవసరం లేదు. మీరు బెడ్ రెస్ట్ డాక్టర్ చెప్పకుండా మీరు ఎందుకు తీసుకోవడము? డాక్టర్ మీరు హెల్తీగా ఉన్నారు, చక్కగా ఇంట్లో పనులు చేసుకోండి అంటే మీ వల్ల అయినంత వరకు మీరు పనులు అయితే చేసుకోవడం వల్ల ఏంటంటే మీ బాడీ అనేది ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేస్తుంది. అదే మీరు బద్ధకంగా అలా పడుకొని అలా ఉన్నారనుకోండి, బాడీ లేజీ అయిపోద్ది. లేజీ అయిపోయిన తర్వాత రికవరీకి కష్టమైపోద్ది. నా ఒపీనియన్ అది. అది మీ ఇష్టం, మీది ఫాలో అయితే అవ్వండి, లేదంటే లేదు. నా సజెషన్ మాత్రం అది. మీరు యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. అలా అని చెప్పి మీ హెల్త్ సహకరించలేదు అనుకోండి. ఇప్పుడు ఒక సిస్టరు ప్రెగ్నెంట్గా ఉంది, తను నాకు మెసేజ్ కూడా చేసింది, అక్క వాకింగ్ చేయలేకపోతున్నాను, కాళ్ళు pains వస్తున్నాయి అని చెప్పి. ఇప్పుడు కాళ్ళు pains వస్తున్నాయి అనుకోండి, మీరు రెస్ట్ తీసుకోండి. మీ బాడీ మీకు ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకే మీరు చెయ్యండి. నేను అంతకు మించి ఓవర్గా బర్డెన్ చేయమని అయితే చెప్పను. అలా మీరు యాక్టివ్గా ఉండడం వల్ల ఏంటంటే మనము డెలివరీ అయిన తర్వాత మన రికవరీ అనేది కూడా అంత ఫాస్ట్గా ఉంటుంది. దానికి ముందు మన బాడీ అంతా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తుంది కాబట్టి బాడీ అనేది ఫిట్నెస్గా ఉంటుంది. అండ్ డెలివరీ అయిపోయిన తర్వాత చాలా horrible ఉంటుందండి. నాకైతే C-సెక్షన్ అయింది. చెప్తున్నాను కదా, ఇప్పుడైతే ఎవరిని భయపెట్టట్లేదు. అక్క భయపెడుతున్నావా, ఇలాంటి వీడియోస్ చేయొద్దని చెప్పి కూడా కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. C-సెక్షన్ అయితే కనుక, నార్మల్ డెలివరీ గురించి నాకు తెలియదండి. C-సెక్షన్ అయితే కనుక stitches అయితే వేస్తారు కదండీ! అసలు ఒక రోజంతా మనల్ని అసల ఇలా స్ట్రెయిట్‌గా ఇలాగే పడుకొని ఉండాలండి. నాకైతే నైట్ డెలివరీ అయింది. ఆ నైట్ నెక్స్ట్ డే కూడా మొత్తము అలా స్ట్రెయిట్‌గా పడుకోవడమే, అటు ఇటు కూడా తిప్పలేదు. తర్వాత వాళ్ళొచ్చి సైడ్‌కి తిప్పుతుంటే నరకం కనిపిస్తదండి. ఫుల్ pains ఉంటాయి కదా మనకి. నాకు that వింటర్‌లో డెలివరీ అయింది. ఇంకా థర్డ్ డే ఏం చేశారు, నన్ను సైడ్‌కి ఒక సైడ్ తిప్పారు. తర్వాత వాళ్ళే ఫ్రీగా అటు ఇటు తిరుగుతూ ఉండండి, అటు ఇటు తిరుగుతూ ఉండండి అని అయితే చెప్పారు. ఆ తిరగడం ప్రతిసారి తిరిగేటప్పుడు అబ్బా! ఎంత కష్టంగా ఉండిద్దోనండి ఆ థర్డ్ డే. తర్వాత ఫోర్త్ డే వచ్చేసి లేపారనమాట. ఇంక యూరిన్ బ్యాగ్ ఉంటది అప్పటి వరకి. యూరిన్ బ్యాగ్ తీసేసి మీరు వాష్‌రూమ్‌కి మీరే వెళ్ళాలి, లెగవాలి, నడవాలి అని అయితే చెప్పారు. అసలు లేపితే కళ్ళు గిరగిర గిరగిర గిరగిరగా తిరిగిపోయినాయి. అంత ఇదిగా అయిపోయింది. మనకి అడుగులనేది, నడక అనేది డెలివరీ అయినాక మరో జన్మ అంటారు చూసారా? అలాగా నడక కూడా మనం నేర్చుకుంటాం తెలుసా? డెలివరీ అయినాక దేవుడు ఎంత గొప్పవాడో, మన ఒక మనిషి శరీరంలో ఒక బిడ్డ ఫామ్ అయ్యి అన్ని అవయవాలు అన్నీ ఫామ్ అయ్యి అంత బేబీ అసలు ఇంత చిన్న పొట్టలో ఎలా పట్టిద్దో కూడా నాకైతే తెలీదు. ఇక నడవమంటారు. ఫస్ట్ కూర్చోమంటారు. కూర్చుంటాం, కూర్చుంటాం. తర్వాత నడవాలి. ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకొని నడిచా నేనైతే. నేను సొంతంగా నడవలేకపోయాను. అసలా నాకు కుట్లయితే ఇలా లాగేసేయి. ఇలా వంగిపోయేదాన్ని. నాకు మినిమమ్ ఒక 20 డేస్ వరకు కూడా pains అలాగే ఉండిపోయినాయి. అంటే నాకు వింటర్ సీజన్‌లో అవ్వడం, చలికాలం అవ్వడం, దానివల్ల కూడా నాకు కొంచెం రికవరీ అనేది టైం పట్టింది. బట్ నేనైతే ఊరికే పడుకొని ఉండడం అట్లయితే చేయలేదు. చిన్న చిన్నగా నడవడం ఏదో ఒకటి చేసేదాన్ని. కానీ మనము పిల్లలు పుట్టాక ఎక్కువ నిద్ర అయితే ఉండదండి. మీరు ఒకవేళ ఈ వీడియో ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు చూస్తే మాత్రం మ్యాక్సిమం పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ నిద్రపోండి. యాక్టివ్‌గా ఉన్నసేపు ఉండి మధ్యాహ్నము, నైటు ఎక్కువసేపు ఫోన్లు అవి చూడకుండా ప్రశాంతంగా ఎక్కువ నిద్రపోండి. డెలివరీ అయిన తర్వాత మనకు చాలా రోజులు నిద్ర కరువైపోద్ది. <laughs> వాళ్ళు పిల్లలు ఏంటంటే ఇక్కడ ఈ క్లైమేట్‌కి వాళ్ళు అడ్జస్ట్ కాలేక నైట్ ఎక్కువగా మెలకువగా ఉంటారు. నైట్ ఎక్కువగా మా హవి అయితే నైట్ 1, 2 వరకు పడుకునేవాడు కాదండి. ఇంకా అలా కూర్చునేవాళ్ళం. మా అత్తయ్యే చూసుకునేవారు. బాగా చూసుకునేవారు. నేను డెలివరీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే అయ్యాను కదా! బాబుని కేర్ చేయడం, ఏడ్చినా తీసుకెళ్ళిపోవడం అలా బాగా చూసుకునేవాళ్ళు. నేనైతే చెప్పాను కదా! మ్యాక్సిమం ఎక్కువ నిద్రపోవడానికి ట్రై చేసేదాన్ని డెలివరీ అయిపోయినాక మాత్రము. బాబు ఎప్పుడు పడుకుంటే అప్పుడు పడుకోవడము, లేదంటే అత్తయ్య వాళ్ళకి ఇచ్చేసి రెస్ట్ తీసుకోవడం. ఎందుకంటే మనం బాగా నిద్రపోతేనే మనకి హెల్తీగా ఉంటాము. బేబీకి కూడా పాలనేది మంచిగా దొరుకుతాయి అన్నమాట. లేదంటే మనం సరిగా పడుకోకపోయినా, స్ట్రెస్ తీసుకున్నా, తినకపోయినా కూడా వాళ్ళకి పాలైతే ఉండవు. ఫుడ్ కూడా నాకు 2 డేసో, 3 డేసో పెట్టలేదు డెలివరీ అయిపోయిన తర్వాత. దాని తర్వాత కూడా లైట్‌గా ఫుడ్ స్టార్ట్ చేశారా. నాకు డెలివరీ అయినాక ఒక 1 మంత్ వరకు పెద్దగా ఆకలి ఉండేది కాదు. అస్సలు ఆకలి ఉండేది కాదు. డెలివరీకి 70 కేజీస్ ఉన్నాను. అవి బారసాల టైంకి నేను 58 కేజీస్కి వచ్చేసాను. అంటే 12 కేజీస్ తగ్గిపోయాను. ఏది 20 డేస్‌లో. అంటే నేను తినకపోయేదాన్ని. అంటే నాకు ఆకలి అయ్యేది కాదు. నేను చెప్తున్నాను నాకు ఆకలి కావట్లేదు, నేను తినలేకపోతున్నాను అని చెప్పి. నాకు ఇంకా పథ్యం కూరలు అవే పెట్టారు అత్తయ్య వాళ్ళు కొన్ని రోజులు. అంటే పథ్యం కూరలు ఉంటాయి కదా, దొండకాయ, అవే ఇంకా దొండకాయ, పొట్లకాయ <chuckles> అవే పెట్టారు. నేను అవే తిన్నాను. కొన్ని రోజులు మాత్రం పథ్యమే ఫాలో అయ్యాను. ఒక 1 మంత్ లోపు దాకా. తర్వాత మాత్రం అన్ని ఫుడ్స్ తిన్నాను. డాక్టర్స్ అయితే అన్నీ తినాలి, అన్నీ తినాలి అని చెప్తున్నారు కదా! అత్తయ్య వాళ్ళేమో వాటర్ తాగొద్దు, వాటర్ తాగొద్దు పొట్టొచ్చేస్తా అన్నారు. కానీ మనం వాటర్ తాగకపోతే వాళ్ళకి పాలు రావండి. అదివరకు రోజులంటే వాళ్ళు పాతకాలం పద్ధతులు పాటించారు. కానీ ఇప్పుడు మాత్రం మనం ఎక్కువ వాటర్ తాగాలి, పిల్లలతోటి ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలి, ఎక్కువ నిద్రపోవాలి, మంచిగా మనం కేర్ తీసుకోవాలి. కుట్లు stitches కూడా 11 డేస్ వరకు ప్లాస్టర్ వేసి ఉంటాయి కదా, అదంతా తర్వాత కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. కొన్ని రోజులు అక్కడ మనకు స్పర్శ తెలియనట్టు ఉంటుంది. తర్వాత అది సెట్ అయిపోద్ది, ఏముండదు. బట్ స్టిల్ ఎప్పటికైనా మనకి పని ఎక్కువైనా, కొంచెం బాడీ హీట్ అయినా ఆ కుట్లయితే pains వస్తాయి. అది లైఫ్ లాంగ్ మనకు అదొక మెమరీ లాగా అనమాట. అంటే మనం ఒక బేబీకి బర్త్ ఇచ్చాం కాబట్టి అదొక బర్త్ మార్క్ లాగా అనుకోవచ్చు. C-section అంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, అదేం లేదండి. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి, అసలు ఏ ప్రాబ్లం లేని వాళ్ళకి కూడా ఈ రోజుల్లో బ్యాక్ పెయిన్ అయితే ఉంటుంది. ఇక అది మనం ఏం చేయలేం. మన హెల్త్, మనం చేసే పని, లేదంటే మనం తినే ఫుడ్డు, మన లైఫ్ స్టైల్ అవన్నీ కూడా ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంతేగాని C-section వల్లే బ్యాక్ పెయిన్ అయితే ఏం రాదు. ఇంకా నిద్ర అయితే ఉండదని చెప్పాను కదా, దానికైతే మనం రెడీగా ఉండాలి. హవికి మేము డైపర్స్ కూడా వేసేవాళ్ళం కాదు. నైట్ అంతా యూరిన్ పోస్తూనే ఉండేవాడు. చిన్నప్పుడు వాళ్ళకి బ్లాడర్ మీద కంట్రోల్ ఉండదు కదా, అసలు నైట్ అంతా పోస్తూనే ఉండాడు. నేను క్లాత్లు కట్టుకోవడం, మళ్ళీ ఆరేసుకోవడం, మళ్ళీ పడుకోవడం. మా వారు కొన్ని రోజులు ఉండి వచ్చేసారు. నేను ఒక్కదాన్నే చూసుకునేదాన్ని. ఇంకా ఏడిస్తే మాత్రం అత్తయ్య వచ్చి తీసుకెళ్ళిపోయేవారు, అత్తయ్య పట్టుకునేవారు. అలాగా ఒక 2-3 మంత్స్ మాత్రము చాలా కష్టంగా ఉంటుందండి చిన్నపిల్లలతోటి. వాళ్ళు అస్సలు సరిగా పడుకోరు, చాలా ఫేస్ చేయాలి. దాని తర్వాత కొంచెము పెద్ద అయ్యే కొద్దికి కొంచెం టైంకి పడుకోవడం స్టార్ట్ చేస్తారు. ఒక 6 మంత్స్ తర్వాత నుంచి వాళ్ళు మన టైంకి అడ్జస్ట్ అయ్యి పడుకోవడానికి ట్రై చేస్తారు. అక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఫ్రీ అవుతాం. బట్ లైఫ్ అనేది మాత్రం అదివరకులాగా ఉండదండి. మనకు ఒక బేబీ వచ్చేసింది, ఆ బేబీని మనం హ్యాండిల్ చేయాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళకి ఫుడ్ పెట్టుకోవాలి, వాళ్ళనే ఎక్కువ మనం కేర్ చేస్తాము. అదే మనం చేసే మిస్టేకు. డెలివరీ అయిన తర్వాత మనకు కాల్షియం టాబ్లెట్స్ ఇస్తారు. కాల్షియం, ఐరన్ నాకు ఒక 1 మంత్ వాడమన్నారు, తర్వాత ఆపేయమన్నారు. కాల్షియం మాత్రం మనం ఫీడింగ్ ఇచ్చే రోజులు వేసుకోవాలి. ఎందుకంటే మన బాడీలో మిల్క్ వాళ్ళకి ఇస్తాం కాబట్టి కాల్షియం అనేది కరిగిపోతుంది. కరిగిపోకుండా ఉండడానికి కాల్షియం టాబ్లెట్స్ అయితే ఇస్తారు. కాల్షియం టాబ్లెట్స్ నేనైతే కరెక్ట్గా ఒక 3 మంత్స్ వేసుకున్నాను. ఇక తర్వాత ఆపేసాను. అదే చెప్పట్లా, మన గురించి మనము కేర్ చేసుకోము, మంచి ఫుడ్ తినము, సరిగా పట్టించుకోము. దానివల్ల నాకు చాలా హెయిర్ లాస్ అయింది. బాడీలో చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు, చాలా నీరసం, డల్గా అట్లా ఉండేది నాకైతే. అంటే నేను సరిగా తినకపోయేదాన్ని, అంటే బాబుతోటి నాకు అయ్యేది కాదు. కానీ మీరు మాత్రము నేను చేసిన మిస్టేక్స్ చేయొద్దు. మంచిగా తినండి, మంచిగా నిద్రపోండి. మీకు హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మొహమాట పడద్దు, ఈగోలకు పోవద్దు. ఈగోలకు పోయి మొహమాటాలు పడి లేకపోతే ఇంకేమన్నా అయితే ఎవ్వరికి నష్టం లేదు, మనకే నష్టం. ఓకేనా?
సో, కాబట్టి టైం టు టైం తింటూ, టైం టు టైం పడుకుంటూ, వాళ్ళు పడుకున్నప్పుడు పడుకోవడం, లేదు వాళ్ళు ఆడుతున్నారు అనుకో ఎవరికైనా ఇచ్చేసి నిద్రపోండి. ఫోను చూడడం అది మానేసేయండి. టైం టు టైం తినడం. ఇంకా మళ్ళీ మధ్యాహ్నము ఆకు వక్క వేసుకుంటారు. అలా వేసుకుంటే పళ్ళు స్ట్రాంగ్‌గా ఉంటాయని తలగుడ్డ కూడా నేను బాగా కట్టుకునేదాన్ని. 5 మంత్స్, 3 మంత్స్ గట్టిగా కట్టుకున్నాను. తలగుడ్డ కట్టుకునేదాన్ని. ఈ దూదులు పెట్టుకునేదాన్ని. అలా తినేదాన్ని. పథ్యం అంటే ఎక్కువ చేయలేదులెండి. నేను పథ్యం ఎక్కువ చేయలేదు. నేను అన్ని థర్డ్ మంత్ నుంచే చేపలు కూడా తినేసాను. డాక్టర్సే చెప్పారు కాబట్టి నేనైతే తినేసానండి. మెయిన్ ఏంటంటే మనకి పిల్లల్ని హ్యాండిల్ చేయడమే కుదరదు. వాళ్ళతోటి మనం అసలు తినడం, పడుకోవడం పక్కన పెడితే మనము అదివరకు రెడీ అయ్యేలాగా కూడా రెడీ అవ్వము. ఎందుకంటే మనకు టైం ఉండదు. అసలు రెడీ అవ్వాలనే ఆలోచన కూడా రాదనమాట. అబ్బా! రెడీ అవ్వాలా అనే పొజిషన్‌కొస్తాము. అంతకుముందు ఎంత ఇష్టంగా రెడీ అవుతామో, డెలివరీ అయిపోయి ఒక ఏజ్ వచ్చినాక అబ్బా! రెడీ అవ్వాలా? అయ్యో! ఈ పిల్లల్ని చూసుకోవాలి అనిపిస్తది. కానీ మీరు ప్రయత్నించండి. మీరు అదివరకులా ఉండడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్‌తో, ఫ్యామిలీ మెంబర్స్‌తో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. డిప్రెస్డ్‌గా, లోన్‌లీగా ఫీల్ కాకండి. నేను డిప్రెస్ అయిపోయాను, లోన్‌లీ అయిపోయాను. అలా చాలా అయిపోయినాయి. సో, నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకూడదనేది ఇక్కడ నా మెయిన్ ఉద్దేశము. అండ్ రికవరీ అంటారా? చెప్పాను కదా! ఆ pains అవన్నీ కొన్ని రోజులైతే ఉంటాయి. దాని తర్వాత నేను కొంచెం వాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను. బెడ్ రెస్టే గానీ నేను టైమ్ టు టైమ్ ఫుడ్ తినడం, 7:00 కల్లా డిన్నర్ కంప్లీట్ చేయడం, కొంచెం సేపు వాకింగ్ చేసేదాన్ని. 1 మంత్ అట్లా వచ్చిన తర్వాత కొంచెం సేపు వాకింగ్ చేసేదాన్ని. ఒక 10 మినిట్స్, ఒక 15 మినిట్స్ అట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేసేసేదాన్ని. అంటే ఇంక తర్వాత అలా కూర్చొని కూర్చొని ఉన్నామనుకోండి, ఇంకా తర్వాత ఒక్కసారిగా మనం పనులు చేసుకోవాలి అన్నా కూడా మనమైతే ఏం చేసుకోలేం కాబట్టి, నేను చిన్నగా నడవడం అని, చిన్న చిన్నగా పనులు ఏమన్నా అంటే నాతో ఏం పనులు చేపియలేదులే. ఎప్పుడైనా ఏమన్నా వెజిటేబుల్స్ కట్ చేయాలన్నా రేర్‌గా అది కూడా. నా పనల్లా ఏంటంటే హవికి నీళ్ళు పోసిస్తే రెడీ చేసుకోవడం, నేను రెడీ అవ్వడం, తినడం టైంకి, నిద్రపోవడం అలాగే ఉండేది. ఒక 2 మంత్స్, 2 ½ మంత్స్ అయితే అంతే ఉంది. తర్వాత 2 ½ మంత్స్‌కి నేను తిరుపతి అయితే వచ్చేసాను. తిరుపతి వచ్చిన ఒక 10, 15 డేస్‌కి ఇంట్లో పనులన్నీ చేసుకోవడం స్టార్ట్ చేసేసాను నేను. అన్ని పనులు నేనే చేసేసుకునేదాన్ని. అత్తయ్య బాబుని చూసుకునేవారు. బాబు బట్టలన్నీ అత్తయ్య వాష్ చేసేవారు ఫోర్త్ మంత్ వరకు. తర్వాత అవి కూడా నేనే వాష్ చేసుకునేదాన్ని. పిల్లోడికి నీళ్ళు పోసుకునేదాన్ని. అన్నీ నేర్చేసుకున్నాను నేను. హవికి 2 మంత్స్ నిండుతున్నాయి అన్నప్పుడే హవికి నీళ్ళు పోయడం కూడా నేను నేర్చుకున్నాను. అంటే అత్తయ్య పోయలేరు కదా! అందుకని నేనే నేర్చుకున్నాను. డెలివరీ అంటే భయపడే వాళ్ళకి అంత భయంగా అయితే ఏముండదండి. ఫస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ మాత్రం కొంచెం pains ఉన్నా, తర్వాత మనము చిన్న చిన్నగా మన పనులు మనం చేసుకోవడం, మన పిల్లల పనులు మనం చేసుకోవడం, చిన్నగా వాకింగ్ చేయడం, ఇవన్నీ చేసుకుంటే చాలు. మనకు ఆల్రెడీ సపోర్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళు మనల్ని ఏం పనేమి చేయనివ్వరు. కంగారైతే ఏం లేదు.
ఇదేనండి రికవరీ స్టోరీ. స్టిల్ ఇప్పటికి కూడా నేను రికవరీ అవుతున్నాననే చెప్పొచ్చు. ఇప్పుడిప్పుడే అవికి 14 మంత్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఇప్పటికి కూడా నేను ఒక్కొక్కసారి ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటాను. వాళ్ళు ఇచ్చే మెమరీస్ ఎంత బాగుంటాయో, వాళ్ళు బాగా ఏడ్చినప్పుడు లేదంటే ఫ్రస్ట్రేట్ చేసినప్పుడు కోపం కూడా అంతే రేంజ్లో ఉంటుంది. ఇప్పటికి కూడా నేను రెడీ అవ్వడానికి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టట్లేదు. నీట్గా రెడీ అవ్వాలి, డ్రెస్ వేసుకోవాలి, జడేసుకోవాలి. ఇంకా నిజం చెప్పాలంటే అవి చిన్నగా ఉన్నప్పుడు కనీసం నాకు ఒక్కొక్క రోజు జడేసుకోవడానికి కూడా టైం ఉండేది కాదు. ఇక్కడికి వచ్చేసినాక మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయినాక అవి అలా ఏడుస్తూ అలా ఎత్తుకోమని ఏదో ఒకటి చేస్తుండాడు. 2 రోజులకి 3 రోజులకి కూడా జడలేసుకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడైతే పర్వాలేదు. ఇప్పుడైతే రోజు కొంచెం నీట్గానే అన్ని పనులు చేసుకుంటున్నాను. ఇంకా ఎదిగే కొద్దికి ఏమీ ఉండదు. కాకపోతే ఆ ఫేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఫేజ్లో వాళ్ళతో పాటు మనల్ని మనం ఎంత కేర్ చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టే లైఫ్ లాంగ్ మనకి మన హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి, హెల్తీగా తినండి, జాగ్రత్తగా ఉండండి, అంతే నేను చెప్పేది. పిల్లల్ని మంచిగా చూసుకోండి. వాళ్ళకి టైం టు టైం వాళ్ళకి మెడిసిన్స్ ఏమేమి వేయాలి ఏంటి అనేది తల్లిగా మీ బాధ్యత మీరు తీసుకోండి. డెలివరీ అనేది ఏం కష్టమైతే కాదు, అలా అని ఈజీ కూడా కాదు. బట్ మనము ఒక బేబీని మోసి ఆ కని ఆ బేబీని చూసినాక ఆ pains ఏం గుర్తుండవండి. అదే నేనైతే చెప్తాను. ఇంకా ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తాను. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఏమన్నా పాజిటివ్గా అనిపిస్తే మాత్రం ప్లీజ్ కింద కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.